N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా ఫోన్ నంబర్ 9000005078. ఖమ్మం రూరల్ పాలేరు నియోజకవర్గం దరిపల్లి అనంతరాములు ఇంజనీరింగ్ కళాశాలలో ముగిసిన పూల్ క్యాంపెయిన్ ప్లేస్మెంట్ డ్రైవ్. స్థానిక ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం కొత్తూరు గ్రామ శివార్లో గల దరిపల్లి అనంతరాములు College of Engineering and Technology నందు అనగా 21-12-2023 ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు ఆడిటోరియం నందు ప్రముఖ హిందుస్థాన్ Coca Cola beverages private limited నిర్వహించిన స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా అర్హత, ప్రతిభ కలిగిన 25 మందిని ఎంపిక చేసి వారిని తదుపరి ఇంటర్వ్యూలకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఎంపికైన విద్యార్థిని విద్యార్థులకు శనివారం రోజున అనగా 23-12-2024న ఉదయం 10 గంటలకు తదుపరి ఇంటర్వ్యూలు కలవు. ఈ పూల్ క్యాంపెయిన్ ప్లేస్మెంట్ డ్రైవ్కి చుట్టుపక్కల ఉన్న ఖమ్మం, భద్రాచలం, ఇల్లందు, మహబూబాద్, వరంగల్, సూర్యాపేట, మిర్యాలగూడ, యాదాద్రి, భువనగిరి మరియు హైదరాబాద్ తదితర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ ప్రాంగణ నియామకాలకని హిందుస్థాన్ Coca Cola beverages private limited company వారి తరఫున Centre for Excellence in Organisation Recruitment భాగస్వామి హెచ్ఆర్ ప్రతినిధులు కుమారస్వామి, కుమరేష్, మహమ్మద్ మరియు కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ దరిపల్లి కిరణ్, ప్రిన్సిపల్ మరియు ప్లేస్మెంట్ ఆఫీసర్ మాట్లాడుతూ, కళాశాలలో ప్లేస్మెంట్ ప్రక్రియ నిరంతరంగా సాగుతుందని, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి ప్లేస్మెంట్ లక్ష్యంగా మా కళాశాల దరిపల్లి ప్లేస్మెంట్ వింగ్ పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దరిపల్లి విద్యా సంస్థల అధినేత మరియు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి కిరణ్ మాట్లాడుతూ, కళాశాల నుండి కంపెనీలకు మా దగ్గర నుంచి వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు పంపించే విధంగా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్లేస్మెంట్ ఆఫీసర్ ప్రవీణ్, కళాశాల సిబ్బంది రవిచంద్ర, ప్రభాకర్, ప్రసన్న, పుల్లయ్య, రవికుమార్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని జాబ్ మేళాను విజయవంతం చేశారు.